Hi everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది వచ్చేసి వ్లాగ్ లాస్ట్ థర్స్డే వ్లాగ్ అనమాట. మా పిన్ని వాళ్ళు లాస్ట్ థర్స్డేనే వెళ్ళారు. అదే వీడియో ఇది, మా పిన్ని వాళ్ళు వెళ్ళే రోజు అనమాట ఈ వీడియో. ఇంకా వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చే వ్లాగ్ అని కూడా చెప్పొచ్చు. ఇంకా మార్నింగే మేమైతే లేచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా అప్పుడే ఖుషి పాప కూడా లేచింది. ఆంటీ పని చేస్తున్నారనమాట. సో అందుకని చెప్పి మేము డిస్టర్బ్ చేయకూడదని చెప్పి సోఫా మీద కూర్చోబెట్టుకొని అలాగా ఇంకా ఫోన్ చూస్తుంటే వ్లాగ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి గుర్తొచ్చి స్టార్ట్ చేసేసాను. ఇంకా మా వాళ్ళేమో లోపలంతా అంటే కసు నూకడం, బండ్లు చూసి అట్లా చేస్తుంటారు కదా, సో వాళ్ళకి అడ్డం అంత తొక్కడం అలా అంతా వద్దని చెప్పేసి వాళ్ళు బయట ఉన్నారు. మా పిన్ని మా చెల్లెలు వాళ్ళంతా బయట ఉన్నారు. వాళ్ళేమో బాల్ ఆడుకుంటూ ఉన్నారు అనమాట. అది కూడా మీకు క్లిప్ యాడ్ చేస్తా చూడండి. ఇంకా ఈ వీడియో 1 వీక్ ఎందుకు డిలే అయిందంటే, ఫస్ట్ మా పిన్ని వాళ్ళు లాస్ట్ థర్స్డే వెళ్ళారు కదా, ఫ్రైడే ఈవినింగ్ నుంచి నాకు ఫుల్ బాగలేదనమాట. థ్రోట్ ఇన్ఫెక్షన్, హెడేక్, ఫీవర్ అంతా స్టార్ట్ అయిపోయింది. బాడీ పెయిన్స్ ఫుల్ హెవీగా అనమాట. ఇంకా ఎందుకో తెలియదు సడన్గా 2 డేస్ నాకు ఫుల్ హెడేక్, అసలు నా లైఫ్లో చూడలేదు నేను అలాంటి హెడేక్ వచ్చింది, ఎందుకో తెలియదు నాకు. ఇంకా ఫుల్ అంత హెడేక్ వచ్చేసరికి ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా తగ్గట్లేదు. ఇంకా మళ్ళీ ఫుల్ టైట్గా ఇట్లా బట్ట కట్టినాడు అనమాట. టవల్ క్లాత్ తీసుకొని కడితే అప్పుడు కొంచెం తగ్గిందనమాట. అలా ఒక 2 డేస్ ఫుల్ ఫీవర్ అట్లా ఉండింది నాకు. ఇంకా నాదైన తర్వాత మళ్ళీ జేకి స్టార్ట్ అయిందనమాట. తనకి ఫుల్ బాడీ పెయిన్స్, ఫీవర్ అలాగా తనకు ఒక 2 డేస్ ఉండింది. తనకు తగ్గాకేమో పాపకు వచ్చింది. ఇప్పుడు పాపకు కూడా మొన్న నిన్నంత ఫుల్ ఫీవర్ ఉండింది. ఈ రోజు తను బెటర్, పొద్దు నుంచి అయితే ఫీవర్ ఏం రాలేదు. అందుకనే మళ్ళీ ఇంకా ఇప్పుడు కొంచెం ఫ్రీ అయిపోయి ఇంకా వీడియో ఎడిట్ చేసి పెడతాను అనమాట. ఇదిగోండి ఇలా బాల్ ఆడుకుంటూ ఉన్నారు బయట. నేనేదో పక్కింటి అక్క దగ్గర మాట్లాడుతూ నిన్నాను. వీళ్ళు ఆడుకుంటున్నప్పుడు నేను అనుకున్నాను అనమాట, కొంచెం వెదర్ అంతా బాగుంది వీడియో షూట్ చేద్దాము అని చెప్పి. కానీ నేను ఏదో వాళ్ళతో ఏదో మాట్లాడుతా ఉన్నాను, అందుకని తర్వాత షూట్ చేద్దాంలే అనుకున్నా. ఇంకా ఈ గ్యాప్లో ఎప్పుడు తీసుకొచ్చారో లేదో నా ఫోన్ తీసుకొని వచ్చి మా పిన్నినే వీడియో షూట్ చేసేసింది. ఇంకా సర్లే ఎలాగో బాగానే షూట్ చేశారు అనుకున్నా. కానీ అది కొంచెం మా కారిడార్ చిన్నది కదా, అక్కడే ఉండి వీడియో షూట్ చేయడం వల్ల కొంచెం దగ్గరలో తీసుకున్న దాన్ని కొంచెం క్లారిటీ మిస్ అయింది. సో అంతేకాని ఇంకా అలా అయితే మార్నింగే లేచి ఇంకా ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటా అంటే మీ రోజు. ఇంక ఈరోజు వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి ఇంక వాళ్ళంతా కూర్చొని టైం అంటే మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. అది ఇలాగ ఇది ఇలాగా ఇంక వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి. ఇంకా మా ఖుషితో కూడా ఫుల్ టైం స్పెండ్ చేస్తున్నారు. ఇంక వెళ్ళిపోతున్నామని వచ్చినప్పటి నుంచి అంటే పాపతో ఉన్నట్టే ఉంది కానీ తీరిగ్గా కూర్చొని మాట్లాడినట్టు అలా లేదనమాట. బయటికి వెళ్ళడము, ఎంతసేపు తినిపించడం ఇలాంటివే ఉన్నాయి. అంటే హ్యాపీగా కూల్గా రిలాక్స్ కూర్చొని మాట్లాడింది లేదు కదా అని చెప్పేసి ఇంక ఈరోజు ఎలాగో వెళ్ళిపోతాం కదా అని బాగా కూర్చొని కబుర్లు చెప్తున్నారు. ఖుషికి ఆడిపించుకుంటూ ఉన్నారు. తన ఫ్లాష్ కార్డ్స్ ఏవో ఉంటే వాటితో ఆడిపించుకుంటూ అలా ఏదో మాట్లాడుతూ ఉన్నారనమాట మొత్తం. ఇంకా మా తమ్ముళ్ళకైతే ఫుల్ బోర్ కొడతా అనిందంట. ఇంకా వాళ్ళకి అంటే ఎవరు బాయ్స్ లేరు కదా, అంటే మా ఇంకో తమ్ముడు ఉన్నాడు, వాడు వచ్చినా వాడితో పాటు ఆడుకునిందరు. కానీ వాళ్ళు రాలేకపోయారు, వాళ్ళు కూడా ఏదో పని ఉండి.
ఇంక వాళ్ళు వచ్చింటే కానీ వాళ్ళ ముగ్గురికి సరిపోయేది. ఇంక వీళ్ళిద్దరే అయిపోయారు కదా, వాళ్ళు అంటారు అనమాట, మీరు బాగా లేడీస్ గ్యాంగ్ అంతా కలిపి మీరు ఎంజాయ్ చేస్తా అంటారు, మాకు బోర్ కొడుతుంది, మేము ఊరు వెళ్ళిపోతాం అది ఇది అని చెప్పి. వాళ్ళేమో మా ఆయన అడుగుతున్నారు, మామ ఉండింటే బాగుండే, మామ ఉండింటే బాగుండే అని చెప్పి. కానీ మా ఆయన సరేలే మా ఆయన వచ్చే వరకు ఉండండి రా అంటే ఉంటాంలే అని అన్నారు. కానీ మా పిన్ని ఏమో వద్దు, మళ్ళీ వాళ్ళు ఒక్కడే రావాలంటే ఎక్కడ, మళ్ళీ మీరైనా రావాలి, లేకుంటే మళ్ళీ మేమైనా రావాల్సి వస్తుంది, వద్దులే అని చెప్పి మా పిన్ని తీసుకెళ్ళిపోయింది. వాళ్ళైతే జే అంటే మామ ఉండింటేనే బాగుండే అని అంటుండే. మా అన్నతో టైం స్పెండ్ చేశారు. కానీ మా అన్నయ్యకి ఈవినింగ్ అయితే వర్క్ ఉంటుండే, ఇంకా వాడు డే టైమ్స్ కొంచెం పడుకుంటుండే, వాళ్ళకి కొంచెం బోర్ కొడుతుండే అనమాట ఆ టైంలో అంతా. అందుకని చెప్పి జైని అడుగుతున్నారు. ఇంకా జే వర్క్లో ఉన్నా కూడా కొద్దిసేపు వీళ్ళతో టైం స్పెండ్ చేయడం అలా చేస్తుంటాడు అనమాట వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అలాగా. అందుకని చెప్పి వాళ్ళ మామని అడుగుతున్నారు వాళ్ళు. అక్కడికి వీడితో కూడా మూవీకి వెళ్దాం అలా ఇలా అని ప్లాన్ చేశారు. కానీ కరెక్ట్గా అంటే ఈవినింగ్ టైం అయితే పిల్లలకి బాగా కదా, అంటే డే టైంలో అంతా ఫుల్ ఎండ ఉండే ఆ టైంలో, అందుకని చెప్పి ఈవినింగ్ వెళ్దాం అంటున్నారు పిల్లలు. కానీ ఈవినింగ్ ఏమో మా అన్నయ్యకి వర్క్ ఉంటుండే కదా, సో అందుకని చెప్పి అలా కుదురుతుండలేదు, వాళ్ళకి వాళ్ళకి కొంచెం సింక్ అవుతుండలేదు. అందుకని చెప్పి పాపం జైని బాగా మిస్ అయ్యారు పిల్లలిద్దరు. ఇంక ఇక్కడైతే కూర్చొని ఈమెతో కబుర్లు పెట్టుకుంటూ ఉన్నారు మా చెల్లెలు, చిన్న చెల్లెలు, పిన్ని వాళ్ళు అంతా. ఇంకో పక్క బ్రేక్ఫాస్ట్ కూడా అవుతుందిలేండి. మా లాస్ట్ పిన్ని అంతా కట్ చేసి ఇచ్చేసింది అనమాట. అంటే పోహా చేసుకుంటున్నాం అని చెప్పి చెప్పా కదా, ఆ పోహాకి అంతా రెడీ చేసి పెట్టేసి వచ్చింది. ఇంకా మా పిన్ని పూరి పిన్ని వెళ్ళి మొత్తం దానికి తిరువాత అంతా పెట్టేసి వచ్చింది. మా చెల్లెలేమో అప్పుడప్పుడు వెళ్ళి దాన్ని అది అంటే ఉడుకుతుందా, ఉప్పు పసుపు అవన్నీ వేసి రావడం అవన్నీ చేస్తుంది అనమాట మధ్య మధ్యలో వెళ్ళి. ఇంకా అలా అయితే అటుకులు కూడా నానబెట్టేసింది మా పిన్నినే. అలా అయితే అన్ని పనులు వాళ్ళే చేస్తున్నారు. నేనైతే ఫుల్ ఫ్రీగా ఉన్నాను. వాళ్ళు ఉన్నన్ని రోజులు కిచెన్లోకి కానీ ఇంకా పాప విషయంలోకి కానీ దేంట్లో కూడా నేను అసలు పనే చేయలేదు, మొత్తం వాళ్ళే చూసుకున్నారు. నాకు ఫుల్ రెస్ట్ ఇచ్చేసినారు అనమాట. సర్లే మేము ఎప్పుడు చేసుకునేదే కదా, నువ్వు మేము వచ్చినాం కదా, నువ్వు రిలాక్స్ అవ్వు అని చెప్పేసి ఫుల్ వాళ్ళే చేసేసినారు. నాకైతే ఫుల్ అంటే వాళ్ళు వెళ్ళాక ఒక 2 డేస్ పట్టిందనమాట నాకు మళ్ళీ రొటీన్ సెట్ అవ్వడానికి. అంత బద్దకిచ్చేసాను నేను. అంటే అప్పుడప్పుడు బ్రేక్ తీసుకోవడంలో తప్పేం లేదులేండి, మరి నేనేమి లాంగ్ బ్రేక్ ఏం తీసుకోలేదు కాబట్టి ఓకే ఫైన్ అని ఫీల్ అయ్యాను. జస్ట్ నా వర్క్ ఏముందో అది చూసుకునేదాన్ని. మధ్యలో ఒక రోజేమో లీవ్ కూడా పెట్టాల్సి వచ్చింది. అంటే బయటకు వెళ్ళాలంటే ఆబ్వియస్లీ లీవ్ పెట్టాల్సి వస్తుంది కదా. ఫస్ట్ డే అంటే లాస్ట్ వ్లాగ్లో పెట్టా కదా, ఆ వీడియోలో అయితే నేను వర్క్ చేశానులేండి. ఈవినింగ్ టైం బయటకు వెళ్ళాం మేము. సో కాబట్టి డే అంతా వర్క్ చేసి ఈవినింగ్ బయటకు వెళ్ళాను. ఇంకా లాస్ట్ మళ్ళీ ఇంకొక రోజు షాపింగ్కి వెళ్ళామని చెప్పా కదా, రెస్టారెంట్కి వెళ్ళిన రోజు అయితే లీవ్ పెట్టాల్సి వచ్చింది. ఇంకా అంటే డే మొత్తం కాబట్టి అంటే వన్ డే కూడా వాళ్ళతో స్పెండ్ చేసినట్టు ఉండదు మరి లీవ్ పెట్టకుంటే అని చెప్పేసి ఇంకా మొత్తానికి లీవ్ పెట్టేసానులేండి నేను. ఇంకా అలాగైతే అంటే వాళ్ళు వచ్చిండేది ఎప్పుడంటే మా పిన్ని వాళ్ళు మండే వచ్చారు. మండే అది కూడా ఈవినింగ్ 4:35 అట్లా వచ్చారనమాట. సో ఇంకా ఆ రోజు లీవ్ పెట్టలా, ట్యూస్డే కూడా లీవ్ పెట్టలా, అందుకే వెడ్నెస్డే ఒక రోజు లీవ్ పెట్టినాను. ఇంకా థర్స్డేనేమో వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. మా లాస్ట్ పిన్ని మా చెల్లెలు అయితే లాస్ట్ ఫ్రైడేనే వచ్చారు, ఫ్రైడే నైట్ వచ్చారనమాట. వాళ్ళంటే కనీసం 1 వీక్ అన్నా ఉన్నట్టుంది, అంటే ఒక రోజు తక్కువ అలాగా. కానీ వీళ్ళేమో మండేనే వచ్చి థర్స్డేనే వెళ్ళిపోతున్నారు. అది కూడా మేము వెడ్నెస్డేనే వెళ్ళిపోతాము అని అంటున్నారు అనమాట. లేదు లేదు ఉండాల్సిందే, జై వచ్చే వరకు ఉన్నామని చెప్పి జై అన్నాడు అనమాట. కానీ వీళ్ళు లేదు లేదు బాబాయ్కి ఫుడ్ అంతా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి థర్స్డేనే వెళ్ళిపోయినారనమాట. ఇంకా వెడ్నెస్డే అంటుంటే ఇంకా థర్స్డే అని చెప్పొచ్చారు, థర్స్డేనే వెళ్ళాలా అది పంపించేది ఎక్కువ అంటే ఇంకా థర్స్డే వెళ్ళినారు. అంటే వచ్చినట్టు ఉన్నట్టే లేదనమాట వాళ్ళు. ఒక 3 డేస్ కూడా మండే ఈవినింగ్ వచ్చారు, ఇంకా ట్యూస్డే వెడ్నెస్డే అంతే. మళ్ళీ అది కూడా వెడ్నెస్డే ఈవినింగ్ వెళ్ళింటే ఒక్క రోజు కూడా ఉన్నట్టు ఉంటుండలేదు. అందుకని చెప్పి ఇంకా థర్స్డే వరకు ఉంచుకున్నా అనమాట. అలా కొంచెం టైం అయినా స్పెండ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి. అంటే మా బాబాయ్ కూడా ఒకరే ఉంటారు అక్కడ, ఫుడ్ అంతా మరీ 3 పూట్ల బయటే తినాలన్నమాట, అందుకని ఇబ్బంది అయిపోతుంది అన్నట్టుగా సరేలే అని ఒప్పుకున్నా అనమాట. ఇంక ఇవతల మా తాత కూడా ఇంట్లో ఒకరే ఉంటారు కదా, సో వాళ్ళు కూడా పిలుస్తానన్నారు అనమాట మా లాస్ట్ పిన్ని వాళ్ళని కూడా, ఎప్పుడు వస్తారు అని చెప్పి. ఇంక అందుకని అందరూ వెళ్ళిపోతున్నారు, మళ్ళీ వస్తాంలే అనేసి వాళ్ళు అంటారు. కానీ మళ్ళీ సమ్మర్ హాలిడేస్ వరకు అయితే వాళ్ళు రారు, ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ ఉండదు. ఒకవేళ అంటే పిల్లలు మరీ లీవ్ పెట్టించి తీసుకురావడం మరి అంత ఎందుకు, ఏమైనా అకేషన్ ఉంటే వస్తారు, కానీ అకేషన్ ఏం లేదంటే లీవ్ అంతా పెట్టుకొని తీసుకురావడం ఎందుకులే అన్నట్టుగా నేను అంత బలవంతం చేయను, వాళ్ళు కూడా రారు. అందుకని చెప్పి వచ్చినప్పుడు ఒక 2 డేస్ ఎక్స్ట్రా ఉండొచ్చు కదా అంటే లేదు లేదు బాబాయ్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పి వెళ్ళిపోయినారనమాట. ఇంకా అలాగైతే ఒక పక్క బ్రేక్ఫాస్ట్ జరుగుతుంది, ఒక పక్క ముచ్చట్లు పెట్టుకొని ఉన్నాము. నేనేమో వాళ్ళని వీడియో షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. మా పిన్ని ఏమో బొమ్మతో ఆడుకుంటా అనేది చూస్తున్నారు కదా, అంటే అది లాస్ట్ రీసెంట్గానే తెప్పించా, లాస్ట్ వీక్ ఏమో తెప్పించా ఆ బొమ్మని. పాపగా పక్కింట్లో వెళ్ళినప్పుడు ఆ పాపతో ఇలాంటి బొమ్మనే ఉందన్నమాట. ఎప్పుడు దాన్ని ఎత్తుకొచ్చుకుంటుంటుంది. తిను తీసుకున్నప్పుడే ఆ పాపకు కూడా ఆ బొమ్మ గుర్తొచ్చింటుంది అనమాట. అట్లే కదా పిల్లలు ఎవరైనా తీసుకున్నప్పుడే అది కావాలి కావాలని అనిపిస్తుంటుంది. అలాగా ఇంకా అందుకని చెప్పి వద్దు కొట్లాడకండి నేను ఆర్డర్ పెడతా అని చెప్పేసి అప్పుడు పెట్టినాను తనకు అది బొమ్మ. అది వచ్చింది, రియాక్షన్ వీడియో అంతా కూడా నేను షూట్ చేశానండి, కానీ అది అప్లోడ్ చేయలేకపోయాను. అంటే అది ఎందుకో కానీ నేను ఎడిట్ చేసి ఇంటర్నల్ స్టోరేజ్కి ఎక్స్పోర్ట్ చేసుకునేటప్పుడు అది ఎక్స్పోర్ట్ అవ్వలేదు, అది ఎందుకో తెలియదు. లాస్ట్ వ్లాగ్లో చెప్పాను అనుకుంటా నేను ఈ ఇష్యూని. సో అందుకే ఆ వ్లాగ్ ఒకటే పెండింగ్లో ఉండిపోయింది. నేను అది వ్లాగ్ ఎడిట్ చేసి పెడతాను, నెక్స్ట్ వ్లాగ్ మేబీ అదే పెడతానేమో. ఆ వ్లాగ్ చాలా మంచిగా షూట్ చేసిందాన్ని నేను, కానీ పెట్టలేకపోయా, కానీ పెడతా నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా. అది ఎలాగైనా చూసి అది ఏమైనా చేయాలో చేసేసి పెడతాను, ఆ వీడియో ఎడిట్ చేసి పెడతాను. ఇంకా ఇతరైతే పోహా చేస్తూ ఉన్నారనమాట. పోహా అంటే ఎక్కువగా మేమైతే ఎక్కువ చేసుకోము, చాలా తక్కువ పోహా చేసుకోవడము. అందుకే అటుకులన్నీ ఏమి ఉండిలే కాబట్టి మేము లాస్ట్ నైట్ వెళ్ళి తీసుకొని రావడం జరిగిందనమాట. అలాగైతే పొద్దున్నే మంచిగా క్లైమేట్ అయితే బాగుంది. ఇప్పుడు కొంచెం బాగాలేదు కానీ క్లైమేట్ ఇప్పుడు అంటే ఫుల్గా మోడం అంతా ముచ్చుకొని అలా ఉంది ఇప్పుడు ప్రెజెంట్ అయితే. నాకేం అంతగా నచ్చలేదు ఈ వెదర్, కానీ బయటికి వెళ్తే ఏమో బాగుంది ఈ వెదర్. ఇంట్లో ఉంటుంటే నాకు ఎందుకో నచ్చట్లేదు అనమాట. ఇంట్లో ఉన్నప్పుడు నాకు బాగా సన్నీగా ఉంటాయి, అలాంటి వెదరే బాగా నచ్చుతుంది నాకు. బయటికి వెళ్ళేటప్పుడేమో ఇలాంటి వెదర్ ఉండాలనిపిస్తుంది. ఇంకా అదే జయ అంటే నేను అనమాట ఇందాకనే, నువ్వు ఈ వెదర్ని కూడా కొంచెం ఆస్వాదించు, బాగుంటుంది, నువ్వు ఎప్పుడు అదే మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది నీకు, అందుకనే అట్లా ఉంటుంది అది అని చెప్పి. కానీ బయటికి వెళ్తేనేమో బాగుంది నాకు కూడా, రిలాక్స్గా పీస్ఫుల్గా బాగుంది. కానీ ఇంట్లో ఉంటుంటేనేమో మబ్బుగా అలా ఉందన్నమాట. ఇంట్లో ఏ పని కూడా సరిగ్గా జరగట్లేదు నాకైతే. మళ్ళీ రొటీన్ సెట్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. ఖుషికి బాగలే మధ్యలో, నాకు జేకి అంతా అంటే ఇప్పటికీ నా గొంతు చూస్తున్నారు కదా, కొంచెం కోల్డ్ అయ్యి, అంటే ఫస్ట్ త్రోట్ ఇన్ఫెక్షన్తోనే స్టార్ట్ అయిందనమాట నాకు. ఫ్రైడే ఈవినింగ్ ఫుల్గా త్రోట్ ఇన్ఫెక్షన్, ఫుల్ నీళ్ళు కూడా తాగలేకపోయినా అనమాట ఆ రోజు, అంత త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది. ఇంకా ఆ తర్వాత అట్లే నైట్ ఇంకా ఫుల్ నైట్ పడుకున్నప్పుడు ఫుల్ ఫీవర్, హెడ్ఏక్. అసలు నైట్ ఒక 3 o'clock నుంచి అట్లా నేను ఇంకా పడుకోలేకపోయాను అనమాట, అంత విపరీతంగా హెడ్ఏక్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా 3 o'clock నుంచి ఎప్పుడెప్పుడు తెల్లారిపోతుందా, ఎప్పుడెప్పుడు ఏమైనా తిని టాబ్లెట్ వేసుకుందామా అన్నట్టుగా ఉండే నాకు ఆ రోజు. నాకు అసలు లైఫ్లో అంత హెడ్ఏక్ రాలేదు, నేను అంత హెడ్ఏకే చూడలేదు నా లైఫ్లో, అంత హెడ్ఏక్ వచ్చింది నాకు. అసలు హెడ్ఏకే చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. చెప్పాలి అంటే ఎక్కువ మాట్లాడితే నాకు అసలు ఇప్పటి వరకు హెడ్ఏక్ అనేది నేను చూడలేదు నేను అంత. కానీ ఒక్కసారిగా ఇంత వచ్చేసరికి నాకు అసలు భరించలేకపోయాను అనమాట. ఇంకా 3 o'clock నుంచి లేచుడు, తిరుగుడు, నీళ్ళు తాగడం, ఇంకా కర్చీఫ్ కట్టుకోవడం, జెండు బామ్ పూసుకోవడం, ఇదే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ లేచి ఇంక పని మనిషి వచ్చి పని చేసుకుని వెళ్తేనే ఇంకా ఫస్ట్ జైన్ లేపేసి నాకు అవ్వదు, నాకు ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ తెచ్చేసేయి, నేను తిని టాబ్లెట్ వేసుకోవాలి అంటే, ఇంకా మళ్ళీ జే వెళ్ళి అందరికీ బ్రేక్ఫాస్ట్ తెచ్చేసాడు, నేను చేసే పరిస్థితిలో లేనని చెప్పి. ఇంకా మళ్ళీ ఫుల్గా ఫీవర్ కూడా వచ్చేసింది, 102 అట్లా ఉండింది అనమాట నాకు బ్రేక్ఫాస్ట్ చేసే టైంకి. ఇంకా మళ్ళీ తినేసి నేను జస్ట్ టాబ్లెట్స్ అన్నీ వేసేసుకొని ఇంకా ఫుల్ పడుకున్నాను అనమాట. జ్వరం ఏమో తగ్గింది, అప్పుడు పడుకున్నప్పుడు జ్వరం తగ్గింది కానీ హెడేక్ తగ్గలేదు, ఫుల్ హెడేక్ ఉండింది నాకు. ఇంక మళ్ళీ జే గట్టిగా ఒక టవల్ అది క్లాత్ తీసుకొని ఫుల్ గట్టిగా కట్టాడనమాట తలకి. అప్పుడు కొంచెం నిద్ర పట్టింది, కొంచెం నిద్ర అంతా లేచాక తలనొప్పి తగ్గిందనమాట. ఇంకా ఫీవర్ అలా కొంచెం లైట్ లైట్గా ఆ రోజు నైట్ కొంచెం వచ్చింది, మళ్ళీ టాబ్లెట్ వేసుకున్నా, ఓకే తగ్గిపోయింది. కానీ బాడీ పెయిన్స్ అయితే కొంచెం లైట్ లైట్గా అలానే ఉండింది అనమాట. హెడేక్ అయితే ఇప్పటికీ కూడా కొంచెం అలానే వస్తుంది పోతుంది అలా అవుతూ ఉంది. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి రావడం మంచిది, అందుకనే వెళ్దాం అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఈ వీకెండ్ అలా వెళ్తాము. మధ్యలో పాపకు కూడా బాగుండలేదు కదా అని చెప్పేసి నేను ఇంకా వెళ్ళలేదన్నమాట. ఫస్ట్ తనకు బాగుండాలి అని చెప్పి తనకైతే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొచ్చాము, తను బాగానే ఉంది ఇప్పుడు. అది ఎందుకంటే ఇప్పుడు కొంచెం క్లైమేట్ చేంజ్ అవుతుంది కదా, అందుకనే పాపకు ఫీవర్ వచ్చిందనమాట. అంటే అది కూడా కొంతసేపు వీళ్ళు పైకి వెళ్తాము అని చెప్పేసి పాపని కూడా టెర్రస్కి తీసుకెళ్లారు. ఆ టైంలోనే కొంచెం గాలి వీసింది బాగానే. సో దాని వల్లనో ఏమో తెలియదు కానీ కొంచెం అట్లా ఫీవర్ వెంటనే తనకి టెర్రస్కి తీసుకెళ్ళి ఒక 10 minutes కూడా లేరు, కిందకు వచ్చినారు, నిద్రపోయింది. అప్పుడే నిద్రపోయి లేచేసరికి ఫుల్ 101 ఉండింది అనమాట ఫీవర్ తనకి. ఇంకా అలా సిరప్ వేసాను, తగ్గలేదు. మిడ్ నైట్ ఎక్కువ అయిపోయింది ఫీవర్. ఇంక మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ 5కి ఏమో హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వచ్చాము. ఇంకా మళ్ళీ అదే వాళ్ళు అదే అన్నారనమాట, కొంచెం గాలికి తిరిగింది కదా దానివల్లే ఇంకేం ప్రాబ్లం లేదులేండి అని చెప్పి సిరప్పే వేసేసి నిన్నంతా కూడా అలానే టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ సిరప్ అవన్నీ ఇస్తూ అవన్నీ చేశాను.
ఇంకా వాళ్ళు ఇచ్చిన
ఓకే, ఇప్పుడైతే బాగుంది ఈరోజు అయితే. అందుకని ఈరోజు వీడియో ఎడిట్ చేసి పెడుతూ ఉన్నాను అనమాట. జేకి బాగాలేకపోయినా నాకు బాగాలేకపోయినా పర్లేదు కానీ మేము ఎలాగో అడ్జస్ట్ అవుతాము. ఇంకా పాపకు బాగాలేదంటే ఇద్దరికి మాకు చేతులు కాలాడు. అందులోనూ జే కూడా ఒకరోజు లీవ్ కూడా పెట్టేస్తున్నాడు అనమాట మధ్యలో. తనకి బాగలేదు, ఓ పక్క నాకు కొంచెం అలాగలాగనే ఉంది. ఇంకా పాపకి బాగాలేకపోయేసరికి ఒక రోజు లీవ్ పెట్టేసినాడు, సరేలే చూసుకుందాము అని చెప్పేసి. ఇంకా అలా అయితే ఫీవర్ ఇదంతా ఒక 1 వీక్ దీంతోనే గడిచిపోయింది. మళ్ళీ రొటీన్ సెట్ చేసుకోవాలి, ఇప్పటికీ సెట్ అవ్వలేదు నాకు రొటీన్, నాకైతే అస్సలు నచ్చట్లేదు అనమాట దీనివల్ల. సో సెట్ చేసుకోవాలి రేపటి నుంచైనా కనీసం ఆ రొటీన్ అనేది మళ్ళీ నాకు బ్యాక్ కావాలి. బాగుండింది అప్పుడంతా రొటీన్, సో అదే మళ్ళీ తెచ్చుకోవాలని ట్రై చేస్తాను. కొంచెం క్లైమేట్ మారితే బాగుంటుంది, నేనైతే దానికే వెయిట్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఖుషి అయితే డ్యాన్స్ నేర్చుకుంది అనమాట. అదే కాంతారా, తనకి కాంతారాలో ఈ సాంగ్ వరాహ రూపం సాంగ్ ఉంది కదా, చాలా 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 ఫేవరెట్ అనమాట. అసలు అది తమ్నైల్ వస్తుంది కదా యూట్యూబ్లో, జస్ట్ ఎప్పుడైనా యూట్యూబ్ పెట్టి ఆ తమ్నైల్ చూస్తే కూడా డ్యాన్స్ వేస్తే స్టార్ట్ చేసేస్తుంది అనమాట. అది పెట్టు అంటది, అదొక్క పాట అడుగుతుంది, ఇంకేది అడగదు. అంటే బొమ్మలు కానీ అది కానీ అవన్నీ ఏమి అడగదు, అవి ఏం చూసినా అంత రియాక్ట్ అవ్వదు. కానీ కాంతార చూసినప్పుడు మాత్రం అది పెట్టాల్సిందే అన్నట్టుగా చేస్తుంది అనమాట, పెట్టు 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 అని చెప్పేసి. ఇంకా పాట గుర్తొచ్చిన అంటే ఇన్ కేసు ఏదైనా మేము కానీ అన్నయ్య కానీ మా ఆయన కానీ ఏదైనా అది పాట పాడడం కానీ లేకుంటే హమ్ చేయడం కానీ ఏం చేసినా కూడా తనకు గుర్తొచ్చిందంటే నన్ను తీసుకెళ్తుంది, బాగా చేయి పెట్టుకొని నన్ను టీవీ దగ్గర తీసుకెళ్తుంది, టీవీ పెట్టు ఆ సాంగ్ పెట్టు అని చెప్పి. నేను రాలేదు అంటే కనుక మా అన్నయ్యని పిలుస్తుంది అనమాట, రా అది పెట్టు అది సాంగ్ పెట్టు, టీవీ దగ్గరికి వెళ్ళి అని చూపిస్తుంది టీవీని. ఇంకా సాంగ్ పెడితే మాత్రం హ్యాపీగా డ్యాన్స్ చేసుకుంటూ ఉంటుంది బాగా. అది ఒకటే స్టెప్ వచ్చు, అదొకటే స్టెప్ని ఇంకా అదే వేస్తూనే ఉంటుంది, పాట అయ్యే వరకు వేస్తుంది. ఇంకా అరుస్తుంది కూడా, దాంట్లో వాళ్ళు ఎలా అరుస్తారో అలా అరుస్తుంది. అలా అయితే తను నేర్చుకుంది, కొత్త కొత్తవన్నీ చాలా నేర్చుకుంది. మీకు అవన్నీ కూడా అప్డేట్స్ ఇప్పటి నుంచి వీడియోస్లో ఇస్తూ వెళ్తాను. ఇంక ఇప్పుడైతే మా వాళ్ళంతా రెడీ అయిపోతా అన్నారు వెళ్ళడానికి. వాళ్ళు వెళ్ళింది ఒక 11:30 ఆ టైంలో వెళ్ళారులేండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంకెళ్దాం ఇంకెళ్దాం వెళ్ళిపోదాం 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 అనుకుంటా ఆ టైం అయిందనమాట. అంతే కదా, బయలుదేరాలంటే అంతమంది రెడీ అవ్వాలి, అంతమందిని తీసుకెళ్ళాలంటే అది పెద్ద టాస్క్ అనే చెప్పాలా. ఎందుకంటే పొద్దున్న లేచిన వెంటనే బ్రేక్ఫాస్ట్ చేసాము, అదంతా చేసామంటే ఇంక బద్దకిచ్చిపోతాం కదా, ఎక్కడికి రెడీ అవ్వాలంటేనే బద్ధకం వచ్చేస్తుంది కదా. సో అలాగా ఇంకా లేదు లేదు వెళ్ళాలి, టైం అయిపోతుంది, లంచ్ టైం కన్నా రీచ్ అయిపోవాలి ఊరికి. మరీ లంచ్ ఇక్కడే అంటే మళ్ళీ లంచ్ అయినాక మళ్ళీ అట్లా బద్దకిస్తాము, మళ్ళీ వెళ్ళడానికి సాయంత్రం అయిపోతుంది, ఇంకా మళ్ళీ తిడతారనమాట ఇంట్లో, మరీ ఇంత నైట్ అయినాక రాకుంటే తొందర రావచ్చు కదా అని. అందుకని చెప్పి ఇంకా అలాగా ఫోర్స్ మీద రెడీ అయ్యి వెళ్తా అన్నారనమాట. ఇంకో పక్కేమో మా పిన్నికి అంటే డీమార్ట్ బళ్ళారిలో లేదనమాట. సో ఒకసారి డీమార్ట్ కూడా చూసింటే బాగుండు అని అన్నాను అనమాట నేను. అంటే కొన్ని ఇంట్లో కూడా సరుకులు అయిపోయినాయి, పాపకి కావాల్సిండేవి అవన్నీ. సో అందుకని చెప్పి నేను గుర్తొచ్చి డీమార్ట్కి ఒక్కటి వెళ్ళింటే బాగుండే అని అన్నాను. ఇంకా మా పిన్నికి అదే దాని మీదే ఉన్నింది అనమాట, అది కూడా చూసేసింటే బాగుండే చూసేసింటే బాగుండే, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో, మేము మళ్ళీ వచ్చేలోపు మీరు అనంతపూర్లో ఉంటారో బెంగళూరు వెళ్ళిపోతారో అని తన భయం అనమాట. ఇంకా అంటే ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇక్కడ ఏమున్నాయి అన్నీ చూసేస్తే నెక్స్ట్ టైం మళ్ళీ మేము ఎక్కడుంటే అక్కడికి వచ్చి అవి చూడొచ్చు కదా అన్నట్టుగా. మనది ఒకటే ప్లేస్లో ఉంటాం కదా, మనము కొంచెం మారుతూ ఉంటాం కదా అలాగా. అలా అని చెప్పి మేమైతే ఇప్పట్లో వెళ్ళంలేని అనంతపూర్ వదిలేసి, ఇంకా చాలా టైం పడుతుంది దానికి. సో ఇంకా డీమార్ట్కి వెళ్ళాలని అయితే ఉండింది. కానీ మా చెల్లెలు మా పిన్ని అయితే ఇంకా నువ్వు అవన్నీ అనొద్దు, ఇంకా అవన్నీ అంటే మళ్ళీ సాయంత్రం అయిపోతుంది, తాతతో తిట్టించుకుంటాం అది ఇది అని చెప్పి వాళ్ళు లేదు లేదు 2 రోజులు షాపింగ్ చేసినా మాకు ఇంక ఓపిక లేదు ఓపిక లేదు అని చెప్పేసి మా తమ్ముళ్ళు మా చెల్లెలంతా ఇంకా తీసుకెళ్ళిపోయినారనమాట. నేనైతే ప్లాన్ చేసేసినాను, సరేలే వెళ్దాము, అన్నం చట్నీ అంతా చేసేసి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. కానీ వీళ్ళంతా ఫ్లాప్ చేసినారు మా వాళ్ళు పిల్లలు. పిల్లలు అట్లే కదా, ఆ ఏజ్లో మనకు కూడా అంతేలేండి, అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు బయటికి వెళ్ళాలంటే. ఫస్ట్ మన ప్లేస్కి మనం వెళ్ళిపోతే అప్పుడు బాగా తృప్తిగా ఉంటుంది అన్నట్టుగా ఉంటుండే. ఇంకా వాళ్ళు అలానే పాపం, ఇంకా అందుకని చెప్పి ఇంక అంత ప్యాక్ చేసేసుకుంటున్నారు. మా తమ్ముడు మ్యాంగోస్ తెచ్చాడు అని చెప్పా కదా, సో అవి కూడా ఇచ్చి పంపించాను అనమాట. చాలా ఉన్నాయి, ఇంకా మేము ఒక్కటే అవన్నీ ఎప్పుడు తినాలి అని చెప్పేసి ఇంక వాళ్ళకు కూడా తీసుకెళ్ళమని చెప్పింటే మా పిన్ని వాళ్ళు వాళ్ళంతా తీసుకున్నారు. వాళ్ళకి ఎంత కావాలో అంత తీసుకున్నారు. చాలా పెద్ద పెద్ద కాయలు అనమాట, ఒక్కోటి ఒక్కొక్క కేజీ ఉన్నట్టున్నాయి అవి కాయలు, అంత పెద్దగా ఉన్నాయి. ఇంకా తీసుకుని వెళ్ళిపోతా అన్నారు. వాడైతే అసలు మొహమే చూపించట్లేదు చూడండి మా వికాస్. అంటే ఫుల్ ఫేస్ బాయ్ చెప్తున్నాడే కానీ హైడ్ చేస్తున్నాడు ఫేస్ వాడు. వాడు చాలా కెమెరా షై వాడు. మా పెద్దోడు కొంచెం బెటర్, కొంచెం చూపిస్తాడు ఫేస్. ఇంకా అలాగైతే ఇప్పుడు వెళ్ళిపోతా అన్నారు. నాకైతే చాలా సాడ్ అనమాట. అంటే అంతే కదా, పుట్టింటి వాళ్ళు వచ్చి వెళ్ళేటప్పుడు కానీ మనం పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు కానీ ఫీలింగ్ అలానే ఉంటుంది కదా. నాకైతే అలానే ఉండే, బాగా 3 డేస్ ఇల్లంతా సందడి సందడిగా బాగుండే కదా. ఒక్కసారిగా అందరు వెళ్ళిపోయారు. అంటే ఒక్కొక్కరుగా ఎలా వచ్చారో అలా ఒక్కొక్కరుగా వెళ్ళింటే అంత ఉంటుండేనో లేదో కానీ ఒక్కసారిగా అందరు వెళ్ళిపోయేసరికి నేను మా అన్నయ్య పాప మాకైతే ఇల్లంతా బోసిపోయినట్టు ఉండింది. అన్నయ్య కూడా అదే అన్నాడు అనమాట, అంటే 4-5 డేస్ బాగుంది కదమ్మా ఇల్లంతా కలకలలాడుకుంటా అని చెప్పి వాడు కూడా అదే అంటూ నిన్నాడు. ఇంకేం చేస్తాను, తప్పదు కదా, వచ్చిన వాళ్ళు వెళ్ళక తప్పదు, మనకి మన ఇల్లు మనకి తప్పదు. ఇంకా అలాగే సెట్ చేసుకోవాలి ఇంకా తప్పదు. మా పిన్ని వాళ్ళైతే అంటే ఇంకా ఆ రోజు వెళ్ళే రోజు కూడా మార్నింగ్ అడుగుతుంది అనమాట, కబోర్డ్ ఏమైనా సర్ది పెట్టాలా, ఫ్రిడ్జ్ ఏమైనా క్లీన్ చేసి పెట్టాలా, కిచెన్లో అంతా క్లీన్గానే ఉందా, ఏమైనా క్లీన్ చేసి పెట్టాలా అని అడుగుతుంది అనమాట. అంటే ఏమైనా హెల్ప్ చేయాలా, ఏమైనా సర్దుకుంటావా అన్నట్టుగా. అంటే నా పాపతో ఒక్కదాన్నే ఇబ్బంది పడుతుంటా అని హెల్ప్ చేయడానికి నేను అన్నీ సర్ది పెడతాలే, ఏమైనా ఉంటే చెప్పు, కబోర్డ్ వార్డ్రోబ్ అంతా ఓకేనా అంటే వార్డ్రోబ్ వచ్చింది ఏమీ లేదు డోకా, క్లీన్గా ఉంది వార్డ్రోబ్. పీకితే అప్పుడప్పుడు జైనే బట్టలన్నీ పీకేస్తూ ఉంటాడు ఎప్పుడైనా తనకు నచ్చినవి దొరక్కోకుంటే అట్లాగా. కానీ అవి మళ్ళీ నేను వెంటనే నెక్స్ట్ డే ఎప్పుడైనా నేను బట్టలు సర్దుతుంటా కదా, అప్పుడు వాటిని క్లీన్ చేసి పెట్టేస్తాను అనమాట. సో అది ఎప్పుడు క్లీన్గానే ఉంటుంది వార్డ్రోబ్. ఇంకా నా వార్డ్రోబ్ విషయానికి వస్తే కనుక ఎప్పుడు క్లీన్గానే ఉంటుంది, ఎందుకంటే నా ఒక్క చెయ్యే కదా వెళ్ళేది వచ్చేది దాంట్లోకి. సో నేను ఎప్పుడు క్లీన్గానే మెయింటైన్ చేస్తాను వార్డ్రోబ్, పాపదైనా నాదైనా. పాపదే కొంచెం మెస్సీ మెస్సీ అవుతుంటుంది అప్పుడప్పుడు, అంటే కొంచెం ఎప్పుడైనా అవసరానికి తీసేసుకోవడం పెట్టే అట్లా చేస్తుంటా కాబట్టి అట్లా అవుతుంది. కానీ వెంట వెంటనే సర్దేస్తా దాన్ని కూడా. అంటే తనకి పాతవి ఉంటాయి కదా అవన్నీ ఇంకా పెట్టుకోను అనమాట నేను. వాటన్నీ ఇంకా ఏవైతే తనకి వేయకూడదు బాగాలేదు అని అనుకుంటానో అవన్నీ తీసేసి అప్పుడప్పుడే పారేసేసి ఇంకా తన వార్డ్రోబ్ అంతా కూడా నేను రీసెర్చ్ చేస్తూనే ఉంటాను అనమాట. సో అసలు వార్డ్రోబ్ అనేది నాది ఎప్పుడు మెస్సీగా అయితే ఉండదు, క్లీన్గానే ఉంటుంది. అందుకే ఏం లేదు, ఏం క్లీన్ చేసే పని లేదు, బాగుంది, నువ్వేం పని చేసే అవసరం లేదు అని అన్నా కూడా నేను ఏదో పనిలో ఇవతల ఏదో పనిలో నేను సంథింగ్ ఏదో వేరే డిస్కషన్లో ఉన్నాను నేను యాక్చువల్గా. సో వేరే ఏదో ఫంక్షన్ పోయేది ఉండే యాక్చువల్గా నాకు, ఫ్రైడే రోజు పెళ్ళి ఉండే అనమాట. సో దానికి వెళ్ళాలా వద్దా అంటే జయలేడు కాబట్టి మాకు ఆ డిస్కషన్స్ అన్నీ, తను ఉండింటే మేము ఈజీగా వెళ్ళిపోయిందము, ఇంకా లేడని చెప్పి ఎలా వెళ్ళాలి, ఏమైనా వెళ్ళే ఛాన్స్ ఉందా అని చెప్పి ట్రై చేస్తుండే అనమాట. నేను ఆ పనిలో ఉన్నప్పుడు మా పిన్ని బట్టలన్నీ అంటే పిండేసినాం అనమాట లాస్ట్ 2 డేస్ అట్లా బట్టలు. ఇంకా అవన్నీ పిండేసి ఆరేసిండి, అవన్నీ తీసుకొని వచ్చి మంచం మీదనే వేసి అలానే వదిలేసిన నేను. అంటే ఇంక బయట తిరుగుతున్నాను కదా టైం ఉండలేక సరేలే అంతా వెళ్ళిపోయాక మొత్తం సర్దుకుందాంలే అనేసి అనుకున్నా. కానీ నేనేదో డిస్కషన్లో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు మా పిన్ని మంచం అంతా బట్టలన్నీ మడతేసి ఎవరి వార్డ్రోబ్స్లోకి వాళ్ళు అవి పెట్టేసి ఇంక మొత్తం బ్రేక్ఫాస్ట్ చేశాక బ్రేక్ఫాస్ట్కి వచ్చిన అంట్లు అన్నీ కూడా కడిగేసింది. ఎందుకంటే అంటే మా పని మనిషిని మార్పించాను అనమాట నేను యాక్చువల్గా. సో ఆంటీ కాకుండా వాళ్ళ వేరే వాళ్ళు వస్తున్నారు ఇప్పుడు, ఇంకా అందుకని చెప్పి ఆమె నెక్స్ట్ డే కొత్త ఆమె కదా, నెక్స్ట్ డే వస్తుందో లేకుంటే మళ్ళీ నెక్స్ట్ డే వస్తానంటుందో తెలియదు కదా. సో అని చెప్పి ఇంకా నమ్మకం పెట్టుకోవడం ఎందుకులే పాపం అన్ని అంట్లు ఒక్కదానికి అయిపోతాయి కదా అన్నట్టుగా అన్నీ క్లీన్ చేసి ఇంకా ఇంట్లో అసలు వాళ్ళు వచ్చి వెళ్ళినట్టే లేదు ఇల్లు, అంత క్లీన్ చేసి పెట్టి మా పిన్నినే పాపం పిండేవి పిండేకేసేసి అన్నీ తనే క్లీన్ చేసి వెళ్ళిపోయింది పాపము. నాకు తెలియదు, నేను చూడలేదు అసలు, చూసింటే కన్నా నేను చెప్పింది నేను చేసుకుంటా అని చెప్పి, ఇంకా నాకు ఎక్కడ కష్టపడిపోతానని చెప్పి అన్నీ వాళ్ళే చేసి పాపం వాళ్ళే వెళ్ళినారు.
నా స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ చూపిస్తా అని చెప్పా కదా, సో దాంట్లో ఇంకా కొన్ని పార్సల్ వచ్చాయన్నమాట. నేను చెప్పా కదా కొన్ని ఆర్డర్ పెట్టి అయిపోయింది అని చెప్పి, సో అన్నీ ఒకేసారి చూపిస్తా అని చెప్పా కదా, అవి కూడా వచ్చాయి. అందుకని అన్బాక్సింగ్ వీడియో కూడా చేద్దామని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నాను.
నానా చూపిస్తా మీకు నేను ఏమేమి యూజ్ చేస్తా అనేది. నేను తీస్తా, ఇక్కడ పక్క కూర్చో. ఆ పిల్ల ఏందో తినేది అనుకుంది. ఇది వచ్చేసి ప్లమ్ ఆయిల్ ఫ్రీ మాయిశ్చరైజర్. ఇది నాకు కొంచెం ఆయిల్ ఫేస్ అనమాట, పూర్తిగా ఆయిల్ కాదు, కాంబినేషన్ స్కిన్ నాది. సో అందుకని చెప్పి నేను ఆయిల్ ఫ్రీదే మాయిశ్చరైజర్ ఆర్డర్ పెట్టాను, ప్లమ్ది. ఇది బాగుంటుందని చెప్పి నేను రివ్యూస్ చాలా చూసాను, అందుకనే ఇది పెట్టాను. ఇది వచ్చేసి డర్మాకో వాళ్ళది సిరమ్ అనమాట, డార్క్ స్పాట్స్కి ఇంకా యాక్నేకి. ఇది నేను సెకండ్ టైం తెప్పించుకోవడం. ఆల్రెడీ ఫస్ట్ బాటిల్ అయిపోయింది, ఇది సెకండ్ బాటిల్. ఇదైతే 100% యూజ్ చేయొచ్చు అనే చెప్తాను నేను. నాకైతే చాలా బాగా వర్క్ అయింది ఇది. చాలా డార్క్ స్పాట్స్ తగ్గాయి నాకు. సో అందుకనే నేను సెకండ్ టైం ఆర్డర్ చేశాను. నేనే కాదు, ఇది మా చెల్లెలు కూడా వాడుతుందంట. నాకు కూడా మొన్న వచ్చినప్పుడు చెప్పింది, తనకు కూడా చాలా బాగా వర్క్ అవుతుందంట. ఇది వచ్చేసి డాట్ అండ్ కీ రెటనాల్ క్రీమ్. ఇది నైట్ క్రీమ్ అనమాట, నైట్ రిపేర్ క్రీమ్ ఇది. సో నైట్ దీన్ని అప్లై చేసి పడుకుంటే కొంచెం స్కిన్ ఇలా రింకల్స్ వస్తుంటాయి కదా, సో ఈ రింకల్స్ ఇవన్నీ కూడా తగ్గుతాయి అండ్ కొంచెం స్కిన్ కూడా టైట్గా ఉంటుందంట. సో ఇది దానికైతే స్కిన్ రిపేర్కి అయితే యూజ్ అవుతుంది అన్నారు. సో ఇది కూడా నేను ఆర్డర్ పెట్టాను అనమాట, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి. టెక్స్చర్ అయితే ఇలా ఉంది, స్మెల్ అయితే చాలా బాగుంది, చూడాలి, యూజ్ చేసి చూడాలి. రెటనాల్ క్రీమ్ మాత్రం కంపల్సరీగా యూజ్ చేస్తే బెటర్, చాలా బాగా వర్క్ అవుతుందంట. నేను చాలా రివ్యూస్ అయితే చదివాను, ప్లస్ డైరెక్ట్గా విన్నాను కూడా, మా తెలిసిన వాళ్ళు చెప్పింది కూడా విన్నాను. సో ఇది కూడా వాడుతున్నాను ఇప్పటి నుంచి. అండ్ మాయిశ్చరైజర్ చూపిలే కదా, ఓపెన్ చేసి చూపిస్తా. సో ఇది మాయిశ్చరైజర్. ఇది పింపుల్స్ కోసం కూడా పనిచేస్తుంది అనమాట. నాకు మెయిన్గా యాక్నే మార్క్స్, యాక్నే కోసమే నేను అన్ని ప్రోడక్ట్స్ సర్చ్ చేస్తుంటాను. సో ఏది సర్చ్ చేసినా నేను అది కూడా ఇంక్లూడ్ అయ్యేలాగే చూసుకుంటాను అనమాట. సిరమ్ కూడా అంతే, సిరమ్, సన్ స్క్రీన్ ఏదైనా సరే నేను ఈ యాక్నే సంబంధించిందే తీసుకుంటుంటాను అనమాట. కొంచెం డార్క్ స్పాట్స్ తగ్గడానికి, యాక్నే రాకుండా కంట్రోల్ చేయడానికి. సో ఇవే నేను సర్చ్ చేస్తుంటాను. ఇది కూడా ఆయిల్ ఫ్రీ అని ఉంది. నేను అప్లై చేసి యూజ్ చేశాక మీకు రివ్యూ చెప్తాను మళ్ళీ ఒకసారి. ఇదే వీడియోలో కంటిన్యూ చేస్తాను అయితే, లేదంటే ఇంకో వీడియోలో మీకు జెన్యున్ రివ్యూస్ అయితే చెప్తాను. ఇది ఏది కొలాబరేషన్ అయితే కాదు, అంత తొందర కొలాబరేషన్లు అయితే చేయట్లేదు లేండి మనము. ఇదంతా కూడా నా పర్సనల్గా నేను ఆర్డర్ పెట్టుకున్నవి, రివ్యూస్ చదివి వేరే వాళ్ళతో అడిగి తెలుసుకొని ఇది పగిలిపోతుంది తీసుకో. వేరే వాళ్ళతో అడిగి తీసుకున్న సజెషన్స్ తీసుకుని వాడుతున్నాను అనమాట. ఆమె కూడా చెప్తుంది మీకు. సో నేను మీకు రివ్యూ మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. దీని గురించి అయితే ఆల్రెడీ చెప్పేసా కదా, ఇదైతే 100% వర్క్ అవుతుంది. అంటే పోర్స్ ఉన్న వాళ్ళకి సపరేట్ ఉంటుంది, ఇది చూసుకోవాలన్నమాట, మనం చూసుకొని తీసుకోవాలి. సో నేనైతే యాక్నే మార్క్స్ది తీసుకున్నాను. మీకు ఏ ప్రాబ్లం ఉంటే దానికి తగ్గట్టు మీరు యూస్ చేసుకోవచ్చు, దీన్ని చూసి తీసుకోవచ్చు. ఇది నైకాలో, పర్పుల్లో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అన్నింటిలో అవైలబుల్ ఉంది. అండ్ సో బాగుంది, డర్మాకో వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉంటుంది, కావాలంటే మీరు అక్కడి నుంచి కూడా తీసుకోవచ్చు.
నేను ఆ స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ అన్ని షూట్ చేసింది వచ్చేసి ఫ్రైడే అనమాట. నేను చెప్పా కదా జ్వరం వచ్చింది అని చెప్పి, ఆ రోజు ఈవినింగ్ ఇంకా కొంచెం అట్లా త్రోట్ ఇన్ఫెక్షన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిండే, అప్పుడు చేసిన వీడియో అది. ఇంకా ఇది వచ్చేసి last I think Tuesday video అనుకుంటా ఇది. మార్నింగ్ నేను చపాతీ చేస్తా అంటే ఈమె కూడా వచ్చి ఫుల్ చపాతీ అంతా కూడా చేస్తాను అనమాట, నాకు హెల్ప్ చేస్తాంది పాపము. నేను అంతసేపు కింద కూర్చొని చపాతీ చేసి చూసింది అనమాట, నేను ఎలా చేశాను ఏంటి అని చెప్పి. అలానే సేమ్ తను కూడా రిపీట్ చేస్తాను, దాన్ని తీసుకొని ఊరికనే చాలా కష్టపడిపోతున్నారు మా మేడం గారు. నేను చపాతీ చేస్తున్నంతసేపు ఇంకా ఆ గిన్నెలో నేను పిండి పెట్టుకున్నా అనమాట. సో దాన్ని తీసుకొని ముఖానికి పూసుకొని, అంటే నేను మామూలుగా పౌడర్ పూసుకుంటాం కదా, సో అది పౌడర్ అనుకుంది అనమాట. దాన్ని తీసుకొని ముఖానికంతా పూసుకొని అలా చేసుకుంది. సరే సరేలే ఏమైనా చేసుకోండి. మామూలుగా అయితే నేను చపాతీ ఎప్పుడూ కౌంటర్ టాప్ మీదనే చేస్తాను, కానీ ఇంకా ఆ రోజు నాకు అదే బాగుండలేదని చెప్పా కదా లాస్ట్ 2 డేస్. సో ఇంక అందుకే కొంచెం అలా నీరసంగా అట్లా ఉంటుంది కదా జ్వరం వచ్చి తగ్గాక. సో అలా ఉంటే ఇంకా నాకు కింద కూర్చొని చేస్తాను అనమాట, ఇది మ్యాట్ వేసుకొని చపాతీది. ఇంకా అలాగా కూర్చొని చేస్తా అంటే చూస్తూ ఇలా ఇవన్నీ చేసుకుంటూ ఉన్నింది. ఇంకా నాకు ఏమనే ఓపిక కూడా లేదు, తన్ని పక్కకు తీసుకెళ్ళి ఇంకా వేరే ఏమైనా ఎంగేజ్ చేసే కూడా లేదు, తను ఇక్కడికే వస్తుంది, ఏమన్నా చేసుకోనిలే అని చెప్పి వదిలేసిన దానికి. ఆ రోజు తను ఇంకా ఫ్రీడంగా వదిలేసింటే ఈ రకంగా తయారయ్యిందనమాట. ఓ పక్క మా అన్నయ్య వచ్చి తిడతాన్నాడు, ఏంది నీ అవతారము అని చెప్పి. తినేమో ఆన్సర్ ఇస్తానమాట, నేను చేసేది ఇలానే అన్నట్టుగా వాడికి ఆన్సర్ చేస్తాంది. నేను ఆ పిండి వేసుకొని ఇలాగా చేసి చూసింది అనమాట, అందుకని ఆ పిండిని తీసుకొని వేసుకొని మరీ చేస్తా ఉంది చపాతీలు. ఇంకా క్యూట్గా అనిపించి నేనైతే వీడియో అలా షూట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా తన ఫేస్ ఎంత క్యూట్గా పెట్టిందో అసలు, చపాతీలు చేసుకుంటే అమ్మో పెద్ద మనిషిలాగా కనిపిస్తుంది. సో ఇదండి వ్లాగ్, ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో నా వీడియో నేను ఇలా పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది, మీరు వీడియో కూడా చూసేయచ్చు వెంటనే. సో ఇంకొక వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Till stay tuned. Thank you for watching. Bye.
మో చేతులు నొప్పి తీస్తాయి, వద్దు ఇంకా. చేతులు నొప్పి తీస్తాయి, నొప్పి తీస్తాయమ్మా చేతులు. ఏం కాదులే, వదిలే, చాలులే ఇంకా. లే లే, వద్దు వద్దుమా, నొప్పి తీస్తాయి మా చేతులు. ఎట్లా?